అండి, welcome to Masth Fashion Guru అండి. So orange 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 colour fever నడుస్తుంది ప్రస్తుతానికి. సో శారీ చూడండి మేడం, ప్యూర్ బనారసి పైతని శారీ అండి. టోటల్ గా మీనా కాన్సెప్ట్ వస్తుంది. ఆరెంజ్ కలర్ శారీ అండి. చాలా చాలా బాగుంది, చాలా సూపర్బ్ ఉందండి పీస్ అయితే మాత్రం. బ్లౌజ్ అయితే ఇలా ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది పీస్ అయితే కనుక. ఇది పళ్ళు పార్ట్ మేడం. శారీ చాలా ఎక్సలెంట్ వచ్చింది. కంప్లీట్ గా ఆరెంజ్ కలర్ మాత్రమే ఉంది. టెన్ పీస్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్ గా ఎవరికి కావాలంటే వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఫ్రెష్ అండి, డ్యామేజ్లు మిస్ప్రింట్ మిస్టేక్ కాదు. సో బనారసి పైతిని అండి, బనారసి పైతిని శారీ అనమాట. టోటల్ గా మీనా కాన్సెప్ట్ అయితే వచ్చిందండి. శారీ కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకుని వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి. Only sixteen hundred free shipping madam. Only just sixteen hundred ఈ sari cost with free shipping అయితే వస్తుంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. శారీ చూడండి ఎంత బాగుందో. సో నీట్గా నీట్గా మీకు డ్రాప్ చేసి కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగా వస్తుందండి. బనారసి టస్సర్ పైతని శారీ మేడం, టస్సర్ జార్జెట్ లో పైతని శారీ అనమాట. ఎక్సలెంట్ వస్తుందండి పీస్ వచ్చేటప్పటికి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి మేడం గారు, పేమెంట్ అయితే ఇస్తాను. చూడండి ఎంత బాగుందో శారీ. శారీ కడితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొకటి పెట్టుబడులకి అమ్మవారికి మీరు శారీ డ్రాప్ చేయడానికి కూడా బాగా వస్తుందండి. లుక్ సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది, చాలా బాగుంది చూడండి. ప్రిల్స్ పెడితే ఎంత బాగుందో చూడండి. సో అమ్మవారికి డ్రాప్ చేస్తే అసలు సూపర్ ఎక్స్ట్రాడినరీ లుక్ వస్తుందండి. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే అండి కాస్ట్ వచ్చేటప్పటికి విత్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Bye bye.